అందరికీ నమస్కారం. ముఖ్యంగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. రెండు రోజుల క్రితం జరిగిన మా అబ్బాయి మనోజ్ కోడలు సుమేఘాల వివాహ రిసెప్షన్కి సంబంధించి నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అత్యంత నిబద్ధతతో, అకుంఠితమైన దీక్షతో, అవిశ్రాంత శ్రమతో అత్యద్భుతంగా ఆ వివాహ రిసెప్షన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దాదాపు అరవై నుంచి అరవై ఐదు వేల మంది అతిథులు వచ్చి ఆ కార్యక్రమానికి హాజరై వధూవరుల్ని ఆశీర్వదించి ఆతిథ్యం స్వీకరించినప్పటికీ కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రతి ఒక్కరికి ఆతిథ్యాన్ని అందించి, ఆహ్వానాన్ని అందించి, ప్రతి ఒక్కరిని సాదరంగా అక్కడ స్వాగతించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరినీ మరలా సాగనంపిన వైనం నభూతో నభవిష్యత్. ముఖ్యంగా దీనికి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అత్యద్భుతంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున సహకారం అందించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు మమేకమై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో కూటమికి చెందిన మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, యువత, ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా నియోజకవర్గం నలుమూలల నుంచి, పక్క నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు, అదేవిధంగా అన్ని పార్టీలకు చెందిన నాయకులు కూడా హాజరై వధూవరుని ఆశీర్వదించారు. వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా పెద్ద సంఖ్యలో మహిళలు హాజరు కావడం జరిగింది. వచ్చిన మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళా శక్తి ఆధ్వర్యంలో వారిని స్వాగతించి ఆతిథ్యం అందించి వారిని సగౌరవంగా సాగనంపిన వైనం కూడా చరిత్రలో నభూతో నభవిష్యత్. ముఖ్యంగా నియోజకవర్గంలోని అన్ని పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమైన అతిథుల దగ్గరికి వచ్చేటప్పటికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలతో పాటు వైఎస్ఆర్సీపీకి చెందిన ముఖ్యులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యులు, అదేవిధంగా సంఘంలో ఉన్న పెద్దలు, సామాజికంగా ఉన్న పెద్దలు, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, అదేవిధంగా వ్యాపారవేత్తలు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, లేదా సంఘ సేవకులు కానీ, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు అన్ని వర్గాలకు చెందిన ముఖ్యులు ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమం నభూతో నభవిష్యతి అన్నట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఇటీవల కాలంలో ఎన్నికల సమయంలో నాకు ఒక సంక్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు ఆ రోజు కార్యకర్తలు ఏ రీతిగా నా వెంట నిలబడి ఆ రోజు నన్ను విజయ తీరాలకి చేర్చారో అదే స్ఫూర్తి, అదే వరవడి కొనసాగిస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరిగిన రిసెప్షన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అనపర్తి నియోజకవర్గ కార్యకర్తలు అకుంఠితమైన శ్రమకి గురి కావడం జరిగింది. దాదాపుగా నెల రోజులుగా ఈ కార్యక్రమ ఏర్పాట్లు చూస్తూ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో వారు చూపిన చొరవకి, వారు చూపిన అభిమానానికి వెలకట్టలేనివి. దానికి హృదయపూర్వకంగా మా కుటుంబం తరఫున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మరి వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ చేరుకోవడానికి రవాణా సౌకర్యం కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరి ట్రాఫిక్ నియంత్రిస్తూ గ్రౌండ్లో కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తూ పోలీసు వ్యవస్థ కూడా అత్యద్భుతంగా పనిచేశారు. అదేవిధంగా శానిటేషన్ విషయంలో కూడా శానిటేషన్ విషయంలో కూడా అత్యద్భుతంగా కృషి చేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు చూపించిన అభిమానానికి, మీరు చూపించిన ఆదరణ ఎప్పటికీ మా కుటుంబం మర్చిపోలేదు. సర్వదా మీ సేవలో మేము పునరంకితం అవుతామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.